ట్నే నిన్న మీరందరూ ఉంటారు ప్రెస్ జగన్ జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాడంటే జస్ట్ అకేషన్ వచ్చింది కాబట్టి చెప్తుండా తెలియాలి అప్పన్న అనేవాడికి యాభై వేలు చెక్ ఇచ్చానని హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాను ఎవరు చెప్తే ఇచ్చాను అది కూడా ఒక సేవ కింద నాది సేవా భావంతో సరుదుబాటు లేదు అంటే ఈ రోజు కూడా ఇంకా చెప్పాలంటే చాలా మందికి ఇచ్చిండా అట్లా ఒక్కడికే కాదు చాలా మందికిచ్చుండ అతను ఆత్మకే అది ఆయన ఒకసారి ఆలోచించుకోవాలి ఆయన చెప్పిన మాట ఎవరు చెప్తే ఇచ్చాడు అట్లా ఎంతో మందికిచ్చుండ అది అతను లేదు పేదోడు అని చెప్తే ఈరోజు సేవ చేసే రకంగానే దాన్ని కూడా రోజు చేసింది ఒక మనిషి శ్రీకాకుళం వాడు జరుగుబాటు లేదు సుబ్బారెడ్డి వైవి సుబ్బారెడ్డి దగ్గర వచ్చి చేరాడు ఆయనకి జరుగుబాటు సుబ్బారెడ్డి నేను ఇవ్వలేన మీరు సాయం చేయండి అంటే దేవుడి ముందు వచ్చి చెప్పనండి ఎవరైనా నేను చెప్పేది సత్యమా కాదా ఊరికైనా ఏదో ఒకటి వేయడం కాదు ఎందుకంటే ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే నేను సేవ చేస్తూ ఎవరైనా వచ్చి నాకు ఈ ఈరోజు కూడా చేస్తున్నా చాలా మందికి అది చెప్పే చెప్పాల్సిన అవసరం కూడా లేదు కానీ అతను ఎందుకు చెప్పాల్సి వచ్చిందో ఏమనుకోని చెప్పాడో నాకైతే అతను చెప్పినా నాకేం పోయేది ఏం లేదు దానివల్ల దానివల్ల ఏమవుతుంది మంచి పనే చేశాను ఆ రోజు అతను పరిస్థితి ఈ రోజు దాన్ని ఇప్పుడు ఇప్పుడు కానీ నేను కానీ లిస్ట్ చెప్పానంటే చాలామంది ఉన్నారు నేను చేసిన వాళ్ళు ఆ నెలకి చెప్పిన ఇచ్చేవాళ్ళు అది అతనికి తెలుసు ఎవరెవరికి ఇచ్చాను ఎవరికి ఇమ్మన్నారు తెలుసు అటువంటిది ఆ మాట మాట్లాడాల్సిన అవసరమే లేదు అంటే సేవభావంతో చేసిన వాడిని నేను ప్రతిదీ కూడా అంటే రోజు గట్టి చేస్తున్నాను సో కొన్ని సేవ కూడా తప్పులు అవుతున్నాయి అనవసరంగా వండలు పడుతున్నాయి మంచి మంచి పని చేసి అంటే సేవలో కూడా మనం ఏ రోజు సేవతో కూడా తెలియటం ఉండాలి మనం చేసే మంచి పనిలో కూడా సరే దానికి దేవుడికి వదిలేసాను అది దేవుడికి తెలుసు మనం ఏం చేసాము మనం ఎంత చేసాము ఎంతమందికి చేసాము దాని గురించి కూడా చెప్పాల్సిన అవసరం లేదు ఇది కూడా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే నిన్న నాకు నచ్చలేదు కొంచెం బాధేసింది ఏది మాట్లాడు అతనికి తెలిసాన్ని మాట్లాడాల్సిన అవసరం లేదు మాట్లాడాడు కాబట్టి కొంచెం ప్రిక్ అయింది నాకు అంతే ఎనివే అది వదిలేండి ఆ సబ్జెక్టే పల్లె మనకి మనం కానీ ఆ సబ్జెక్ట్లో పోతే మన తల్లు చెడిపోతాయి మంచి కార్యక్రమానికి వచ్చాము